బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో Tanuja ప్రతి సిచువేషన్లో హౌస్లో మైనస్ అయినా బయట ఆడియన్స్లో ఆమెకు సూపర్ ప్లస్ అవుతున్నట్టు తెలుస్తోంది. ఐదో వారం నుండి కెప్టెన్ అయ్యేందుకు ప్రయత్నించిన Tanuja చివరి నిమిషంలో ఓడిపోవడం తక్కువ కాదు. ఈసారి కూడా దివ్య తనూజాను కెప్టెన్ రేస్ నుంచి తప్పించడంతో ఆమె చాలా ఎమోషనల్గా బెడ్ మీద పడిపోయింది. ఇక ఇమాన్యుయల్ తన గేమ్ ప్లాన్ ప్రకారం సేఫ్ గేమ్ ఆడుతూ తనూజాను టార్గెట్ చేస్తున్నాడు. దివ్య కూడా ఇమాన్యుయల్ గెలవాలని చూస్తూ తనూజాన్ని వెనక్కు పంపించింది. అయినా Tanuja టాప్ ఫేవరెట్గా నిలుస్తోంది. ఫ్యాన్స్ ఫ్రెండ్లీ ఫన్ టైంలో Tanuja ఇమాన్యుయల్ జంట ఆడియన్స్ను అలరిస్తోంది. కానీ టాస్క్ సమయంలో ఇమాన్యుయల్ ఆలోచనలో కొంత ఒక్కడే గెలవాలి అని చూస్తున్నాడు. ఇది కేవలం ఆట, కానీ ఆడియన్స్ ఇది డీకోడ్ చేస్తున్నారు. అందుకే టాప్ ప్లేయర్గా Tanuja మరింత దగ్గరవుతూ సీజన్ విజయం కోసం తన ఫ్యాన్స్ను ఆకట్టుకుంటోంది.